హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చే స్పెషల్ అండి, మంచి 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 స్పెషల్ అండి. ఏంటంటున్నారా? మాచర్ల వచ్చామండి, మా అత్తగారు ఊరు వచ్చాము. తిరునాళ్ళు అయితే చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళండి. చాలా బాగుంటుంది ఈ తిరునాళ. అసలు ఎంత బాగుంటుంది అంటే రథోత్సవం అండి. చాలా మంచి ఫేమస్ పల్నాడులో, పల్నాడు జిల్లాలో మంచి ఫేమస్ మాచర్లలో. ఇది మన స్టేట్లోనే రెండోదండి. చాలా బాగుంటుంది ఇది. చూడండి అసలు జనము మూడింటప్పుడు అండి, ఇది మూడింటికి పెడతారండి రథోత్సవం. అసలు జనం చూడండి ఎక్కడెక్కడ గోడల మీద అసలు కొంచెం సందు లేకుండా అంత బాగా జరిగిద్దంటే చాలా బాగా జరిగిద్ది. చూడండి ఎంతమంది ఉన్నారు అసలుకి, కన్నులు వెన్నులుగా అసలు కితకితలాడుతున్నారండి జనం అయితే. చూడండి రథం లాగటానికి కూడా చాలామంది ఆసక్తికంగా ముందుకెళ్తారండి. రథం లాగుతారు. ఇది అందరూ కలిసి రథం లాగుతారు తాడు పట్టుకొని. ప్రతి వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరూ ఆ దేవుడు ఆశీస్సుల కోసం, చదువుల కోసం, ఉద్యోగాల కోసం ఆ తాడును పట్టుకొని లాగుతారండి. ఎంతో ఆ తల్లి దేవుడు ఆ చెన్నకేశవ స్వామి దయ్యం ఉండాలని ఎంతోమంది అండి. చూడండి అసలుకి రథం చూడండి చాలా బాగుంటుంది అసలుకి. మాచర్ల తిరునాళ్ళ జనం చూడండి అసలుకి మూడైనా కూడా ఎండ అనేది కూడా ఎక్కడా లెక్క చేయకుండా పిల్లలు పెద్దవాళ్ళు అసలు ఎంత జనమో అండి. చూడండి అసలు ఆ రథం లాగటానికి పోలీసు బందోబస్తుతో అసలు ఎంతమంది, అసలు ఎంత హ్యాపీగా ఉంటుందండి. అసలు భయపడే విషయం కూడా కాదండి, చాలా బాగుంటుంది. మన వాళ్ళు నెడతారు, వీళ్ళు నెడతారు, ఎంతమంది జనంలో కూడా హ్యాపీగా చూడొచ్చు, చిన్నపిల్లలు వేసుకొని కూడా. చూడండి అసలు రథం చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను హాయ్ చెప్తున్నానండి మీ అందరికీ. ఇంత రిస్క్లో కూడా మీకోసం నేను వీడియో తీసి పెట్టానండి. ఇంతమంది జనంలో కూడా ఈ పోలీస్ బందోబస్తు దీంట్లో కూడా చక్కగా మీకు వీడియో తీసి మంచి చెన్నకేశ్వర స్వామి రథోత్సవం మీకు చూపించాలి. మీకు కూడా ఆ తండ్రి దేవుళ్ళు మీకు కూడా ఉండాలి, ఎప్పుడు మాకు ఉండాలి మీకు ఉండాలని చెప్పి మీకు ఈ రథోత్సవం పెట్టానండి వీడియో. చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఆ రథం చూడండి ఎంత బాగుందో. అసలు లోపల దేవుడు విగ్రహాలు ఉంటాయండి, లోన దేవుడు విగ్రహాలు ఉంటాయి. మరీ దగ్గరికి తీయలేకపోయానండి అసలు ఆ జనంలో అసలు దగ్గరికి వెళ్ళలేకపోయా. చాలా అసలు రథం చూడండి ఎంత బాగుంటుంది అసలుకి. చక్కగా డెకరేషన్ చేస్తారండి ఆ పూలతో ఆకులతో, అసలు ఎంత బాగా చేస్తారంటే చాలా బాగా చేస్తారు. పైన జెండా పెటపటలాడిద్దండి. ఇదిగోండి మా పాప మా బాబు పైకి ఎక్కారండి. చూడండి అసలు ఎంత బాగా అసలు ఈ జనంలో కూడా మేము కూడా ఈ వీడియో కోసం మూడింటప్పుడు చాలా అసలు జనం చూడండి కుప్పలు కుప్పలు. చూడండి ఒక లుక్ వేసుకోండి మొత్తం.
చూడండి జనం అయితే ఎంత మందోనండి. చూడండి ఎంత చక్కగా రథోత్సవం చూడటానికి కన్నులు విన్నులుగా జనం అండి. చాలా అసలుకి పైన చూడండి ఎంతమంది, ఎంత జాగ్రత్తగా, కానీ చాలా ఎండలు చెమటలు గారిపోతున్నా చూడండి. ఆ పైన కూడా ఎంతమంది జనం అసలుకి. చిన్న గల్లీ ఏనండి ఇది, పెద్ద గల్లీ ఏం కాదండి, చిన్న గల్లీ. అంటే మరీ చిన్న గల్లీ కాదు, సరిపోయి పెద్దదే. కాకపోతే ఆ రథం వెళ్ళటానికి పక్కన మనుషులు నడవటానికి చాలా ఉంటుందండి ప్లేసు, చాలా బాగుంటుంది. చూడండి రథం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు, మరీ దగ్గరికి వెళ్ళకుండా కొంచెం దూరం నుంచి తీశానండి. జనం చూడండి అస్సలు మూడింటప్పుడైనా లెక్క చేయట్లేదండి. మూడింటికల్లా స్టార్ట్ అయింది, ఆరింటికల్లా తిరిగిపోయిద్దండి, ఆరింటికల్లా తిరిగిపోయిద్ది. చాలా లెక్క వస్తుందండి, కనీసం 2 కిలోమీటర్లు వస్తుందండి. అక్కడి నుంచే అదే గల్లీలోంచి పొడుగ్గా ఆ గల్లీ చివరి దాకా వస్తుందండి. చాలా చాలా గల్లీ చివరి దాకా వచ్చి తిరిగిపోయిద్దండి. చూడండి ఎట్లా మెట్ల మీద ఎట్లా కూర్చున్నారు అసలు జనము. చూడండి అసలు పిల్లల్ని పైకి ఎక్కించుకొని ఇంత రిస్క్లో కూడా మీకోసం వీడియో తీశానండి. ఆ చెన్నకేశ్వర స్వామి దీవెన పల్నాడు జిల్లాలో చూడండి అసలు జెండా పెట్టపెట్టలాడుకుంటూ అసలు ఆ చెన్నకేశ్వర స్వామి ఊరేగింపు ఎంత బాగుంటుందంటే ఆ రథము చాలా గొప్ప దేవుడండి ఈ చెన్నకేశ్వర స్వామి మాచర్లో అండి. ఇది సినిమా కూడా బాలకృష్ణ మనకి సినిమా కూడా తీశాడండి. బాలకృష్ణ చెన్నకేశ్వర స్వామి అయినా ఒక సినిమా కూడా తీశారండి. అదేనండి, అదే గుడి ఇది, అదే గుడి. ఆ దేవుణ్ణే ఊరేంపు రథం అండి, రథోత్సవం. చూడండి అసలు ఆ జెండా పెటపలాడుకుంటా అసలు ఎండ ఇట్లా ఉందంటే అసలు కన్నులు విన్నులు సరిపోవట్లేదండి. చూడండి చక్కగా ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇది దగ్గరికి వెళ్ళానండి నేనే, దగ్గర నుంచి తీసా. ఇది మాత్రం చాలా దగ్గర నుంచి తీసానండి. అది కూడా వెళ్తుంది చూడండి. ఇదిగోండి హాయ్ చెప్తున్నానండి నేను మీకు. చాలా దగ్గర నుంచి తీసి హాయ్ అండి. వెళ్ళిపోతుందండి రథము దాంట్లోకి. ఇంకా సాయంత్రం 5:30 అయిందండి. ఇది సాయంత్రం దాకా ఉన్నానండి. 3ంటికి వచ్చి సాయంత్రం.